DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న మా యొక్క శ్రేయోభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా జనరల్గా జాతక పరిశీలన చేసేటప్పుడు ఏ ఏ అంశాలని మనము పరిగణలోకి తీసుకుంటాం. మా దగ్గరికి వస్తున్నటువంటి చాలామంది పరిశీలకులు, జ్యోతిష్య ప్రియులు ఏం చేస్తుంటారంటే, వారి జాతకాన్ని మాకు చెప్పి, ఈ నక్షత్రంలో పుట్టామండి, ఒకరి దగ్గరికి వెళ్ళామండి, వెళ్ళిన వెంటనే గబగబని మాకు ఎప్పుడు వివాహం జరుగుతుందని రాయిచ్చేశారండి, ఏ దిక్కులో నుండి అబ్బాయి వస్తాడు, ఏ దిక్కు నుండి అమ్మాయి వస్తుందని కూడా టక్టకని చెప్పేశారండి, ఇలా అవుతుందని అలా అవుతుందని, పలానా వయసులో బిడ్డలు పుడతారని, పలానా సమయంలో వీళ్ళు ఇతర దేశాలకు వెళ్తారని, ఇలాగ కాల నిర్ణయాన్ని చేసి మాకు అందించారండి. సరే, అవి జరిగినాయంటే అవేమి జరగలేదండి, కాకపోతే వాళ్ళు చెప్పిన కొన్ని విషయాలు మాత్రము మాకు అనుకూలంగా జరిగినాయండి అంటుంటారు. సరే, ఇప్పుడు మీకు చెప్పినటువంటి పండితులు ఉన్నారంటే లేరండి, ఇప్పుడైతే లేరండి అని అంటుంటారు. సరే, వాళ్ళు ఏ యొక్క దృష్టితో ఆ విధంగా చెప్పారు? మేము తీసుకెళ్ళినటువంటి సమాచారాన్ని ఒక పేపర్లో రాసి ఇచ్చామండి. చూసిన వెంటనే వారు మీకు ముందు ఒక అబ్బాయి ఉండాలి, తర్వాత ఒక అమ్మాయి పుట్టి ఉండాలని, ఇలాగా మాకున్నటువంటి అన్నదమ్ములు కావచ్చు, చెల్లెలు కావచ్చు, అక్కలు కావచ్చు, వాళ్ళ గురించి అంతా చెప్పేశారండి. మాకైతే ఆశ్చర్యం వేసిందని కూడా అంటుంటారు. అయితే ఇవన్నీ కూడాను ఏదేని పూర్వీకులు రాసి పెట్టినటువంటి గ్రంథాలు ఏమైనా ఉన్నాయంటే, జ్యోతిష్యులుగా ఉన్నటువంటి వారికి నేను చెప్తున్నాను, ఏ గ్రంథాల్లో ఇలాంటివి ఏమి లేవు. మరి వీరు ఎలాగే చెప్పగలుగుతున్నారంటే, ఇతరులని టెంప్లేట్ చేయడం, ఇతరుల్ని తన వైపుకి ఆకర్షించుకోవడానికి చెప్పే మాటలే ఇవి. పూర్వము ఏం చేసేవాళ్ళంటే కుటుంబ జ్యోతిష్యులు ఉండేవాళ్ళు. ఆ కుటుంబ జ్యోతిష్యులకి ఆ కుటుంబానికి సంబంధించినటువంటి పరంపరలో చెల్లెలు ఎవరు, అక్కెవరు అనేసి వాళ్ళు షార్ట్గా వాళ్ళకి తెలిసినటువంటి భాషలో ఆ జాతక చక్రంలోనే రాసి పెట్టి పంపించేవాళ్ళు. దాన్ని చూసినటువంటి ఆ యొక్క లిపి తెలిసినటువంటి వాళ్ళు ఇంకొకరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ విషయాల్ని చెప్పేయడం వల్ల, ఆహా, సాక్షాత్తు దైవమే ముందరొచ్చి చెప్పినట్లుందని కూడా వాళ్ళకి కితాబిచ్చేవాళ్ళు. అయితే కొంతమంది ఏం చెప్తున్నారంటే, ఒక జాతక చక్రాన్ని తీసుకున్న వెంటనే date of birth, time of birth, place of birth వేసి వారి నక్షత్రం ఏమిటో తెలియజేసి ఆ చంద్రుడు కూర్చున్న నక్షత్రం నుండి లెక్కలు కట్టి వారి యొక్క జీవిత సంబంధమైన విషయాలు చెబుతున్నారు. మరొక జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే, లగ్నం ఇంపార్టెంట్ అండి, లగ్నంలో నుండి మనం ఏమిటనేది తెలుస్తుందని చెప్పి లగ్నాన్ని పరిగణలోకి తీసుకుని చెబుతున్నారు. ఉదాహరణకి లగ్నాధిపతి బలంగా ఉన్నారా లేదా దాన్ని బట్టి వారి జీవితం ఉంటుందని చెప్తున్నారు. లగ్నాధిపతి అస్తంగనమైనాడా, 6, 8, 12 స్థానాల్లో ఏమైనా ఉన్నారా, లేదా లగ్నాధిపతి నీచ పొందారా, లేదా నీచతత్వాన్ని పొందారా, నీచత్వం కలిగినటువంటి గ్రహాలతో ఏమైనా సమ్మేళనమైనారా, లేదా ఈ యొక్క లగ్నాధిపతి బాధిపుకి గురైనారా, బాధకమైనటువంటి భావములు ఏమైనా ఉన్నారా, ఇలా చూసి వీరి జీవితం ఇలా ఉంటుందని నిర్ణయించే మరి కొంతమంది జ్యోతిష్యులు ఉన్నారు. మరి కొంతమంది ఏం చెప్తారంటే, ఉచ్చ పొందినటువంటి గ్రహాలు ఏమిటి, నీచ పొందిన గ్రహాలు ఏమిటి, స్వక్షేత్రంలో ఏ గ్రహాలు ఉన్నాయి, పరివర్తన ఏమైనా చెందాయా, లేదా సంధిలో ఏమైనా గ్రహాలు ఉన్నాయా అని నిర్ణయాలు తీసుకుని వారికి సంబంధమైనటువంటి జీవిత అంశాలని తెలియజేసే వాళ్ళు మరికొంతమంది. ఈ దశలో పుట్టారండి, ఈ దశ నుండి ఇంకొక దశలోకి మారేటప్పుడు ఇలా ఉంటుంది, ఈ అంతరములో, ఈ సూక్ష్మములో, ఈ భుక్తిలో ఇలా ఉంటుంది అని రాసి వేర బుక్కుల ద్వారా కూడాను అందజేసేవారు మరికొంతమంది. వీటన్నిటినీ మనము పూర్వీకుల దగ్గర నుండి ఒక ఆస్తిగా ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని తీసుకుని వస్తూనే ఉన్నాం.
అయితే కొంతమంది ఏం చెప్తారంటే, వివాహ జీవితాన్ని గురించి వెళ్ళినప్పుడు ఏడవ భావము, ఏడవ భావాధిపతి ఏమైనా చెడిపోయిందా, ఏడవ భావాధిపతి ఏ యొక్క గ్రహ నక్షత్ర చారలో ఉంది, ఇది చార జ్యోతిష్యం, నక్షత్ర చార జ్యోతిష్యం అంటారు. భావ జ్యోతిష్యం అనేది మరొకటి ఉంది. అప్పుడు లగ్నాధిపతి వెళ్ళి ఎక్కడున్నారు, ఏడవ భావాధిపతి ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నారు, ఏడవ భావాధిపతి వెళ్ళి 9లో ఉన్నారా, 8లో ఉన్నారా, 2లో ఉన్నారా, లేదా అలా ఉన్నప్పుడు ఏ యొక్క గ్రహం యొక్క నక్షత్ర చారలో ఉన్నారు, దాన్ని బేస్ చేసుకుని చెప్తారు కొంతమంది. అలా చెప్తూ దాంట్లో ఉచ్చ పొందినటువంటి గ్రహానికి అధిక బలం ఉంటుందని, నీచ పొందినటువంటి గ్రహానికి 1/4 బలం ఉంటుందని కూడా చెప్తున్నారు. వక్రి పొందినటువంటి గ్రహం వలన ఉపయోగం లేదు, అది ఎందుకు ఉపయోగపడదు అని మరికొంతమంది చెప్తున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి, మనం ఏ దాన్ని పరిగణలోకి తీసుకొని మన జాతక చక్రాన్ని పరిశీలించాలి అంటే, ఈ 12 భావాలలో కూడాను ఏ భావానికి ఆ భావము స్థిరంగానే ఉంటుంది. ఒక ప్రధానమంత్రి జాతకం వేసినా, లేదా ఒక సర్పంచ్ జాతకం వేసినా, లేదా ఒక కూలీనాలి చేసుకునే వారిని జాతకం వేసినా, ఒక హౌస్ మేకర్, ఒక ఇల్లాలు సంబంధమైనటువంటి జాతకం వేసినా, ఒక భిక్షగాని జాతకం వేసినా కానీ అందులో 12 భావాలే ఉంటాయి. ఆ 12 భావాలకు ఉన్నటువంటి పేర్లు మీకున్నటువంటి లగ్నం ఏదైనా కానీ మారదు. మీ లగ్నం తులా లగ్నం అయితే తులా లగ్నానికి ఏడవ భావంగా మేషం వస్తుంది. అప్పుడు ఏడవ భావము మేషం వచ్చింది, ఇంకొక లగ్నానికి ఇంకో భావంగా వచ్చి, ఉదాహరణకి కన్యా లగ్నానికి 8వ భావం మేషమే, దాన్ని మేషం అంటాం. అంటే ఏమిటి, దానికి స్థిరత్వం ఉంటుంది ఆ భావాలకి. ఆ భావ సంబంధమైనటువంటి తత్వాలు అయితే మారవు. ఆ భావాలకు సంబంధమైనటువంటి కర్మ రిజిస్ట్రీ కూడా మారదు అని మనం DNA astrology ప్రకారంగా చెప్తుంటాం. అయితే ఇంకొక మెట్టు ముందుకెళ్ళి మనం ఏం చేస్తుంటామంటే, ఉదాహరణకి ఒకరి లగ్నం వచ్చి ధనుర్లగ్నం అయితే ధనుర్లగ్నం నుంచి వివాహం కొరకు ఏడవ భావాన్ని తీసుకున్నప్పుడు ఈ ధనుర్లగ్నములో నక్షత్ర పాయింట్ ఏమిటి, మూలా నక్షత్రంలో పడిందా, పూర్వాషాఢ నక్షత్రంలో పడిందా, లేదా ఉత్తరాషాఢ నక్షత్రంలో తీసుకుందనే దాన్ని పరిశీలించి దానికి వ్యతిరేకంగా 180 డిగ్రీల్లో ఎదురుగా ఉన్నటువంటి భావమైనటువంటి మిథునములో అది ఎక్కడ వెళ్ళి కనెక్ట్ అవుతుంది, ఆ కనెక్ట్ అయినటువంటి నక్షత్రం ఏమిటి, ఆ నక్షత్రానికి ఏ యొక్క గ్రహ కర్మ రిజిస్ట్రీ ఉందని మనం లెక్కలోకి తీసుకుంటాం. ఒకవేళ లగ్నము ధనుర్లగ్నమైనప్పుడు ఏడవ భావాధిపతి వెళ్ళి బుధుడు పూర్వాషాఢ నక్షత్రంలో కానీ కూర్చో ఉంటే, ఇక్కడ లగ్నంలోనే పూర్వాషాఢ నక్షత్రంలో ఉంటే, అప్పుడు ఈ పూర్వాషాఢ నక్షత్రం అనేది శుక్రుని యొక్క అధీన నక్షత్ర సారా. అయితే ఈ ధనుర్లగ్నానికి ఏడవ భావాధిపతి అయినటువంటి బుధుడు పూర్వాషాఢ నక్షత్రంలో కూర్చుని అది 6 మరియు 11వ భావాధిపతి యొక్క నక్షత్ర చారలో ఉన్నారు అని మనం చెప్తాం. అప్పుడు ఇక్కడ కాంబినేషన్ ఏం తీసుకుంటామంటే 1 6 7 11 కాంబినేషన్ తీసుకుంటాం. 1 6 7 11 కాంబినేషన్. ఎందుకంటే సెవెంత్ లార్డు లగ్నంలో ఉండడము, సెవెంత్ లార్డు లగ్నంలో ఉండడము, ఆ లగ్నంలో కూడా పూర్వాషాఢ నక్షత్రంలో ఉండడము, ఈ పూర్వాషాఢ నక్షత్రం అనేది ధనుర్లగ్నానికి 6 మరియు 11 భావాధిపతి అయినట్లు శుక్రుని యొక్క నక్షత్ర చార కాబట్టి ఇక్కడ 6 మరియు 11 భావాధిపతి నక్షత్ర చారలో ఏడవ భావాధిపతి వెళ్ళి లగ్నంలో ఉన్నారు కాబట్టి అక్కడ మనం 1 6 7 11 కాంబినేషన్ తీసుకొని వారికి ఉన్నటువంటి కార్మిక రిజిస్టర్ ఏమిటి, అప్పుడు అక్కడ మనం ఏం చేస్తామంటే 6 7 భావాలు శనికర్మ చంద్రకర్మ, 11th భావ కుజకర్మ తీసుకుంది అని చెప్తాము. ఏడవ భావాధిపతి వెళ్ళి లగ్నంలో కూర్చున్నప్పుడు ఏడవ భావాధిపతి లగ్నానికి చంద్రకర్మని ఇస్తే, మరి కులదేవత శాపాన్ని ఇస్తే, ఏడవ భావాధిపతి అయినటువంటి బుధుడు ఒకటిలోకి వెళ్ళి అక్కడి నుంచి గురుకర్మను తీసుకుంటారు అని చెప్తాం. ఇవన్నీ కూడా కొద్దిగా డీప్గా మనం అనలైజ్ చేస్తాం. అప్పుడు దాన్ని అనుసరించి వీరికి వచ్చే భాగస్వామి ఏ విధమైనటువంటి గుణాదీశాలని, లక్షణాలని కలిగి ఉంటారనేది మనం తేటతెల్లంగా చెప్తాం. అంతేగాని మనం ఒక జాతకాన్ని చూసి పర్టికులర్గా ఇలాగే జరిగిపోతుంది, వీరితోనే వివాహం అయిపోతుంది, ఇన్ని బిడ్డలు పుడతారు, ఇక్కడ ఇలాగుంది కాబట్టి, ఈ గ్రహం ఇక్కడుంది కాబట్టి ఇలాంటి సంఘటన జరిగిపోతుందని మనం చెప్పం. పూర్వీకులు కూడాను వాళ్ళు అలాగా చెప్పలేదు, జరిగిపోతుందని గ్రంథాల్లో కూడా లేదు. అవకాశాలు ఉన్నాయి, ఇలాంటి పర్మిషన్ ఉంది, అవకాశం ఉంది, ఇలాంటి సోర్సెస్ ఉన్నాయని చెప్పుకుంటూ వచ్చారు. కానీ మన నుండి వస్తున్నటువంటి, మనకు వస్తున్నటువంటి ప్రేక్షకులు ఏం చేస్తారంటే, ఎలాగైనా జరిగిపోతుందా అంటే జరగదండి, దానికి అనేకమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయండి, గ్రహాల యొక్క దృష్టి బాగలేదండి, లేకపోతే అది నీచ పొందిందండి, అస్తంగనమైందండి, బలం తక్కువగా ఉందని చెప్తూ దాన్ని పెంచాలంటే ఏం చేయాలని అడిగితే వెంటనే దానికి పరిహారం ఒకటి ఉందండి, దాన్ని కానీ మనం చేయగలిగితే ఇమ్మీడియట్గా మొత్తాన్ని చేంజ్ చేసేవచ్చు అని చెప్పి వారికి మసిపూసి మారేడుకాయని చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు.
ఒక జాతకము ఏ విధమైనటువంటి పర్మిషన్ ఇచ్చింది, ఏ విధమైనటువంటి పాజిటివ్ చేయమంటుంది, ఎలాంటి నెగిటివ్ చేయమంటుంది అనేది మనం ఇండికేటర్గా మాత్రమే మన జాతకాన్ని ఉపయోగించుకొని ముందుకెళ్ళాలి. కానీ అలా కాకుండా ఇలాగే జరిగిపోతుంది, ఇలాగే జరిగి తీరుతుంది అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఏ జ్యోతిష్య శాస్త్ర గ్రంథాల్లో లేదు, ఏ జ్యోతిష్య విధానాలలో కూడా లేదు. ఒక్కొక్క జ్యోతిష్యులు ఈరోజు పుట్టగొడుగుల్లాగా వారికి సంబంధమైనటువంటి జ్ఞానాన్ని అందరికీ పంచుతున్నారు. కానీ ఒకరు చెప్పినట్లు మరొకరు చెప్పటం లేదు. ఒక్కొక్క విధానం ఒక్కొక్క రకంగా ఉంది. కానీ మన DNA astrology ప్రకారంగా ప్రపంచ వ్యాప్తంగా ఎవరు DNA astrology నేర్చుకుంటున్నా లేదా తెలుసుకొని ఉన్నా వారు యూజ్ చేసే ఫార్ములా యూనివర్సల్గా ఉంటుంది. ఒకరి జాతకంలో ఒకలాగా కనెక్ట్ అయ్యి ఇంకొకరి జాతకం ఇంకొకలాగా కనెక్ట్ అవ్వడం అనేది ఉండదు. అందరికీ A plus B whole square is equal A square plus 2AB plus B square ఏ విధంగానైతే ఫార్ములా అన్ని దేశాల్లో కూడా దాన్ని ఉపయోగిస్తే ఒకే రిజల్ట్స్ ఎలాగైతే వస్తుందో అదే విధంగానే మన DNA astrology కూడా మనం యూజ్ చేసుకుంటాం. కాకపోతే మన నక్షత్ర చారని యూజ్ చేసి భావ సంబంధాలని, ఆ భావాలకు ఉన్నటువంటి కర్మ రిజిస్ట్ని బేస్ చేసుకుని విషయాలు చెప్తాం. ఉదాహరణకి ఒక జాతకం ఏర్పడింది, ధనుర్లగ్నమే అనుకుందాము. ధనుర్లగ్నానికి 6వ భావాధిపతి శుక్రుడు వెళ్ళి పూర్వభద్ర నక్షత్రాలను కూర్చో ఉన్నారు. అదేవిధంగా లగ్నాధిపతి గురువు వెళ్ళి మృగశిర నక్షత్రంలో కూర్చో ఉన్నారు. అదేవిధంగా 6వ భావాధిపతి మరి 11వ భావాధిపతి అయినటువంటి శుక్రుడు పూర్వభద్ర నక్షత్రంలో ఉన్నారు. మరి 10వ భావాధిపతి అయినటువంటి బుధుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో ఉన్నారు అనుకుంటే వీరికి ఎలాంటి ప్రొఫెషన్ అయితే బాగుంటుందని మన దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎలాగ దాన్ని నిర్ణయం చేసుకుంటామంటే ఏది వారికి పాజిటివ్గా ఉంటుంది, ఎలాంటి సోర్సెస్ ఉన్నాయనేది ఎలా చెప్తామంటే, ఇప్పుడు లగ్నాధిపతి ఎవరు? ధనుర్లగ్నానికి గురువు. గురువు వెళ్ళి 6వ భావంలో ఉన్నారు. 6వ భావంలో మృగశిర నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ మృగశిర నక్షత్రం అనేది ఎవరి యొక్క గ్రహ అధీన నక్షత్రం అంటే కుజుని యొక్క అధీన నక్షత్రము. కుజుడు ఇక్కడ ఏ ఏ భావాలకి అధిపతి అంటే 5 మరియు 12 భావాలకి అధిపతి. కాబట్టి 6వ భావంలో గురువు ఉండడం వల్ల ఆ 6వ భావంలో లగ్నాధిపతి 2 కార్మిక రిషిని తీసుకున్నారు. ఒకటి గురుకర్మ, అదే లగ్నాధిపతి వెళ్ళి మృగశిర నక్షత్రంలో ఉండడం వల్ల గురుకర్మ వచ్చింది. అదేవిధంగా ఆ గురుకర్మ అయినటువంటి మృగశిర నక్షత్రము కుజుని యొక్క అధీన నక్షత్రం కాబట్టి అది ధనుర్లగ్నంలో నుండి 5వ భావానికి మరియు 12వ భావాలకి అధిపతి అవ్వడము. 5వ భావము అనేది 1, 2, 5 భావాలు అనేది గురుకర్మ ఋషిని తెలియజేస్తాయి కాబట్టి అది గురుకర్మ ఇక్కడ 2 అయింది. అదేవిధంగా మరి 12వ భావం అయినటువంటి ఈ యొక్క వృశ్చికాన్ని కూడా కుజుడు అధిపతి అవ్వడం వల్ల 12వ భావాధిపతి నక్షత్ర చార అని చెప్పినాము. అప్పుడు 5, 12 భావాధిపతి నక్షత్ర చార తీసుకుంది కాబట్టి ఇప్పుడు లగ్నాధిపతే వెళ్ళి సూర్యకర్మను మరియు గురుకర్మను తీసుకోవడం జరిగింది. ఆ గురుకర్మ డబుల్ అయింది, శని సూర్యకర్మ ఒకటైంది. అదేవిధంగా లగ్నములో నుండి 6వ భావాధిపతి అయినటువంటి శుక్రుడు పూర్వాభద్ర నక్షత్రంలో వెళ్ళి కూర్చోవడము, ఆ పూర్వాభద్ర నక్షత్రం అనేది సూర్యకర్మ రిజిస్ట్ని కలిగి ఉండడము, అదేవిధంగా 6వ భావాధిపతి అయినటువంటి శుక్రుడు పూర్వాభద్రలో ఉన్నప్పుడు ఈ పూర్వాభద్ర అనేది గురువు అధీన నక్షత్రం కాబట్టి గురువు ధనుసుకి మరియు మీనానికి అధిపతి కాబట్టి ఇక్కడ 1, 4 భావాధిపతి నక్షత్ర చారులో ఉన్నప్పుడు అక్కడ గురుకర్మ మరియు బుధకర్మను తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 10వ భావాధిపతి అయినటువంటి బుధుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో వెళ్ళి కూర్చోవడం జరిగింది. ఈ ఉత్తరాభాద్ర అనేది చంద్రకర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటుంది. అయితే ఉత్తరాభద్ర ధనుర్లగ్నానికి 2 మరియు 3 భావాధిపతి నక్షత్రచార, అక్కడ 2 అనేది మళ్ళీ గురుకర్మను మరియు శుక్రకర్మను తీసుకుంది. అదేవిధంగా ఆరో భావాధిపతి అయినటువంటి, ఆరో భావాధిపతే కాదు 11వ భావానికి కూడా శుక్రుడు అధిపతి. అప్పుడు 6, 11 భావాధిపతి అయినటువంటి శుక్రుడు పూర్వాభద్ర నక్షత్రంలో వెళ్ళి కూర్చొని సూర్యకర్మను కలిగి ఉండి, అదేవిధంగా పూర్వాభద్ర అనేది గురువు అధీన నక్షత్రం కాబట్టి లగ్నాధిపతి మరియు 4వ భావాధిపతి కాబట్టి 1, 4 కాంబినేషన్ తీసుకుంది. ఇలాంటి కాంబినేషన్ తీసుకుని ఏది బలంగా ఉంది అనేది మనం పరిశీలించి వీరు ఎలాంటి ప్రొఫెషన్ని ఎన్నుకుంటే మంచిదని చూస్తాం. అదేవిధంగా 10వ భావంలో కేతు అనే గ్రహం కనెక్ట్ అవ్వడం జరిగింది. అక్కడ సూర్యకర్మ రిజిస్ట్రీ కేతుకి రావడం జరిగింది. కేతుకి సూర్యకర్మ రిజిస్ట్రీ అక్కడ 10వ భావానికి సంబంధమైనటువంటి విషయంలో ఉంది. ఈ విధమైన కాంబినేషన్ తీసుకుని వీరికి ఎలాంటి ప్రొఫెషన్ నిర్ణయిస్తే బాగుంటుంది, వీరు మెడిసిన్కి వెళ్తే బాగుంటుందా, మెడిసిన్లో ఒకవేళ కార్డియాలజిస్ట్ అయితే బాగుంటుందా, లేదా న్యూరాలజిస్ట్ అయితే బాగుంటుందా, లేదా ఒక ప్రొఫెసర్గా వెళ్ళడానికి బాగుంటుందా, లేదా అడ్మినిస్ట్రేషన్లో వెళ్ళడానికి అవకాశం ఉంటుందా, ఇలాంటివన్నింటినీ లెక్కలోకి తీసుకుని ఏదైతే బలంగా ఉందో దాన్ని మనం నిర్ణయించి వచ్చినటువంటి వారికి కెరియర్ని డిసైడ్ చేస్తాం. ఈ కెరియర్ని డిసైడ్ చేసేటప్పుడు ఎప్పుడు రావాలండి మీ దగ్గరికి అంటే, డిగ్రీ అయిపోయిన తర్వాత వస్తే ప్రయోజనం లేదు. 10th అయిన వెంటనే ఇంటర్మీడియట్లోకి వెళ్ళేటప్పుడే రావాలి. కొన్ని జాతకాలు మనం పరిశీలించినప్పుడు జస్ట్ అలా చూసిన వెంటనే వీరికి యోగం ఉంది అనేసి కొంతమంది చెప్తుంటారు. అది ఎలాగ చెప్తారంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే ఈ యొక్క రాసులు కానీ లేదా భావాలు కానీ లగ్నాలు కానీ చేంజ్ కావు కాబట్టి ఈ గ్రహాలు ఆయా భావాల్లో ఉన్నప్పుడు వాటి గుణాదీశాలని వాటి క్యారెక్టరిస్టిక్స్ని మార్చుకోవు. అలాంటప్పుడు సూర్యుడు అనే గ్రహం తీసుకున్నట్లయితే సూర్యుడు ఉచ్చ పొందడము మేషములో అయితే నీచ పొందడం తులలో అవుతుంది. సూర్యుడు స్వక్షేత్రం వచ్చి సింహం అయితే సింహానికి 7వ భావంగా వచ్చేది కుంభం అవుతుంది. అప్పుడు ఈ 4 భావాల్లో కానీ సూర్యుడు ఉంటే అది బలంగాను బలహీనంగా కూడా పనిచేస్తుందని చెప్పాం.
ఇలాగ చంద్రుడిని తీసుకుంటే చంద్రుడు ఉచ్చ పొందేది వృషభములో, నీచ పొందేది వృశ్చికములో, షట్క్షేత్రము కర్కాటకములో, కర్కాటానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి 180 డిగ్రీలు ఉండేది మకరము. అప్పుడు ఇక్కడ వృషభము, కర్కాటకము, వృశ్చికము, మకరము అనే భావాల్లో చంద్రుడు ఉన్నటువంటి వారికి చంద్రుడు బలంగా ఉంటారు. అందులో పాజిటివ్ని ఇస్తారు, నెగిటివ్ని ఇస్తారు అని చెప్తాం. అదేవిధంగా ఒక్కొక్క గ్రహానికి వారి యొక్క ఉచ్చస్థానము, నీచస్థానము, షట్క్షేత్రము, షట్క్షేత్రానికి ఏడవ భావము తీసుకున్నటువంటి వాటిని తీసుకుని మనము వాటికి ఏ గ్రహాలకి ఏ బలమైతే అధికంగా ఉంటుందో దానికి సంబంధమైనటువంటి ప్రొఫెషన్లో వారు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందని కూడాను మళ్ళీ జనరల్గా మనం ఆలోచించి చెప్తాం. కాబట్టి మన దగ్గర కన్సల్టెన్సీకి వస్తున్నటువంటి వారికి సరైనటువంటి న్యాయం అనేది ఇది ఈ DNA astrology decode చేసి ఇస్తుంది అనడంలో ఎలాంటి సందేహమే లేదు అని మాత్రము ఖచ్చితంగా చెప్పగలను. శుభం.
DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.